తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు ఉదయాన్నే ఏడు గంటలకే మొదలైపోయాయి. అక్కడక్కడ చిన్న చిన్న అంతరాయాలతో మొదలైన ఎన్నికలు సజావుగా జరుగుతూ ఉన్నాయి. లీడర్లు మాత్రము ఓటర్లని ఆకర్షించుకొని చేయడానికి అక్కడక్కడ అనేక విధాలుగా ఓటర్లని మరి ప్ర ప్రలోభాలకి లొంగిస్తున్న నేపథ్యం కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో ఇటు వికారాబాద్ జిల్లాలో అత్యధికంగా ఒక ఓటర్కి యాభై వేల దాకా కూడా ఇస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఈరోజు ఈరోజు ఉదయాన్నే ఓటింగ్ పోల్ అయితే జరిగింది. కాకుంటే ఓటర్లను ఆకర్షించుకోవడానికి గత రెండు రోజుల నుండి ప్రణా ప్రణాళికతో వెళ్తా ఉన్న లీడర్లు అయితే కనబడతా ఉన్నారు. ఈ నేపథ్యంలో అక్కడక్కడ చిన్న చిన్న కేసులు అవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. కోట్ల రూపాయలు కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు కూడా నేపథ్యం కనబడతా ఉంది. ఇటు నోట్లతో పాటు ఇటు మద్యాన్ని కూడా పోలీసులు అయితే పట్టుకున్న నేపథ్యం కనబడతా ఉంది. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు డ్రగ్స్ కూడా పట్టుకున్న నేపథ్యం కనబడతా ఉంది. ఓట్లు ఏదైతే పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితులలో పోలీసులు ఎంక్వైరీ చేస్తున్న నేపథ్యంలో అక్కడక్కడ డ్రగ్స్ కూడా దొరుకుతున్న నేపథ్యం కనబడతా ఉంది. పోలీసు వాళ్ళు కూడా కొంత పకడ్బందీగా ప్ర ప్రణాళికతోని ఎక్కడ కూడా అవాంఛిత ఘటనలు జరగకుండా, ఎక్కడ కూడా ప్రజలని ఏవైతే వాళ్ళు ప్రలోభాలు పెట్టాలని చూస్తా ఉన్నా అలాంటి ఘటనలు జరగకుండా వాళ్ళ ప్రయత్నాలు అయితే వాళ్ళు చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కానీ ఎక్కడ కూడా లీడర్లు తగ్గని పరిస్థితి కనబడతా ఉంది. జగ్గారెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జగ్గారెడ్డి పైన కూడా కేసు అయిన పరిస్థితి కనబడతా ఉంది. అక్కడ డబ్బులు పంచుతున్నారని ప్రతిపక్ష నేతలు కూడా తన మీద కేసు నమోదు చేసిన నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ కొంతమంది లీడర్ల కేసులు అయితే నమోదవుతున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఈ రోజు ఉదయాన్నే పోలింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. తెలంగాణలో ఉన్న నూట పదహారు మున్సిపల్కి మరియు ఏడు కార్పొరేట్ స్థానాలకైతే పోటీ జరుగుతూ ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఓటింగ్ ఉదయం నుండే కొనసాగుతూ ఉంది. అక్కడక్కడ ఏవైతే కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నాయి, ఇక్కడ ఉన్న ఎవరైతే సిబ్బంది ఉంటారో వాళ్ళు ఆలస్యంగా రావడం అలాంటివి అయితే కొన్ని అక్కడ ఉన్న నేతలు కూడా ఖండిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. మొత్తం యాభై రెండు లక్షల పదిహేడు వేల మంది ఓటర్లు అయితే ఉన్నారు. వాళ్ళు ఈరోజు దాదాపుగా ఈ ఏదైతే ఎలక్షన్లో వాళ్ళ యొక్క ఓటు హక్కు అయితే వినియోగించుకోబోతా ఉన్న నేపథ్యం కనబడుతూ ఉంది. పన్నెండు వేల తొమ్మిది వందల నలుగురి యొక్క భవిష్యత్తు ఈరోజు ఓట్ల రూపంలో రాబోతా ఉంది. ఈ ఎన్నికలలో కూడా అత్యధికంగా ఇటు త్రిముఖ పోటీ ఉన్న పరిస్థితి కనబడుతుంది. అనేక స్థానాల్లో కూడా ఇటు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల మధ్య పోటీ నెలకొంది. మరి ఇటు జనసేన కూడా పోటీలో ఉంది అక్కడక్కడ అని కూడా మనం అయితే చెప్పుకోవచ్చు. జనసేన కూడా భారీ స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉంది, అభ్యర్థులు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉందని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. ఇటు పవన్ కళ్యాణ్ గారు కూడా పర్యటన ఉన్న నేపథ్యంలో కాకుండా ఇక్కడ తెలంగాణలో ఉన్న బీజేపీ నేతలు కూడా ఇన్వైట్ చేశారు. కాకుండా కొన్ని అనివార్య కారణాల వల్ల పవన్ కళ్యాణ్ తెలంగాణకి ప్రచారం రాని రాని నేపథ్యం కనబడుతుంది. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం తను తన యొక్క ఎవరైతే జనసేన పార్టీ నుండి పోటీ చేస్తూ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఓటేయండి అంటూ సోషల్ మీడియాలో తను పోస్ట్ పెట్టిన నేపథ్యం కనబడతా ఉంది. మొత్తానికి తెలంగాణలో ఓట్ల పండుగ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మొన్నదాకా గ్రామాలలో సర్పంచ్, గ్రామ సర్పంచ్ సంబంధించిన ఎలక్షన్లు పూర్తి పూర్తి స్థాయిలో అయిపోయిన నేపథ్యంలో అత్యధికంగా కాంగ్రెస్ పార్టీ గెలిచిన విషయం మనకు తెలిసిందే. ఈ ఎలక్షన్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందన్నట్టుగా ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు. దాదాపుగా ఎనభై ఏడు స్థానాలకు పైనే మరి కాంగ్రెస్ పార్టీ విజయ కేతనం ఎగరేస్తూ ఉంది అన్నట్టుగా ఎగ్జిట్ పోల్స్ అయితే చెప్తా ఉంది. కానీ కొన్ని అంచనాలు కూడా తారుమారు అయ్యే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. మున్సిపల్ సంబంధించిన ఎలక్షన్స్లలో పార్టీ గుర్తులతోని ప్రధానంగా ఓట్లు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సర్పంచ్ ఎలక్షన్స్ అంటే అక్కడ పార్టీకి సంబంధించిన గుర్తులు ఉండవు, ఇండిపెండెంట్ సంబంధించిన గుర్తులు ఉంటాయి కాబట్టి ఆ రిజల్ట్ వేరు, ఈ రిజల్ట్ వేరు. ఇప్పుడు వచ్చే రిజల్ట్ కీలకంగా ఉండబోతా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల పరిపాలనకి ఈరోజు ఒక రిజల్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళు కూడా ఒక పట్టుదలతో ఉన్న కాంగ్రెస్ నేతలందరూ కూడా ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. మంత్రులు కూడా ఏవైతే వాళ్ళకి ఇన్ఛార్జిగా ఇచ్చిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలలోనే ఉండి అక్కడ ఎలక్షన్స్ ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, అవాంఛిత ఘటనలు జరగకుండా మంత్రుల పర్యవేక్షణలో ఎలక్షన్స్ జరుగుతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. మక్తల్ సంబంధించిన ఆరో వార్డుకు సంబంధించిన మహాదేవ్ మొన్న ఆత్మహత్య చేసుకోవడం అయితే జరిగింది. దానికి సంబంధించి కూడా ఒక వార్తలు అయితే వైరల్ అవుతా ఉంది. కాంగ్రెస్ నేతలే మరి ఆయనని కొంత ఇబ్బందికి గురి చేశారు, ఆ ఇబ్బందికి తట్టుకోలేకనే ఆయన ఆత్మహత్య చేసుకున్నారు అన్నట్టుగా కొన్ని వార్తలు అయితే ప్రచురం అవుతా ఉంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఈరోజు ఉదయాన్నే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి సానుభూతి తెలిపిన పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ మక్తల్ సంబంధించిన ఆరో వార్డు కూడా ఎన్నికల కమిటీ ఓట్లను అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే రద్దు చేసిన పరిస్థితి కనబడుతుంది. వాయిదా వేసింది, మరోసారి ఎన్నికల డేటు ప్రకటిస్తామన్నట్టు కూడా ఎన్నికల కమిటీ చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో అంటే తెలంగాణలో ఎన్నికలు అయితే సజావుగా జరుగుతున్న నేపథ్యంలో అక్కడక్కడ చిన్న చిన్న అవాంఛతో పాటు భారీ స్థాయిలో ఓటుకు డబ్బులు ఇస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. దాదాపుగా యాభై వేలకు పైనే ఇస్తా ఉన్నారు అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇంకా ముఖ్యంగా హైదరాబాద్ పరిసరాల్లో ఉన్న ఏవైతే మున్సిపల్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో వాటిలలో అత్యధికంగా ఇస్తా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఇటు పటాన్చెరు కావచ్చు, వికారాబాద్ కావచ్చు, ఈ ప్రాంతాలలో ఓటుకు డబ్బులు అనేది ఎక్కువ పంచుతున్నారు అన్నట్టు కూడా వస్తా ఉన్న నేపథ్యం కనబడుతుంది. దాదాపుగా ఒక ఓటుకు యాభై వేలకు పైనే పంచుతున్నారు అనే కోణంలో అయితే వినబడతా ఉంది. ఓటర్లు కూడా వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి క్యూ లైన్లో ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. మొత్తానికి తెలంగాణలో సజావుగా జరగడానికి ఇటు ఎన్నికల కమిటీ, ఇటు రాష్ట్ర ప్రభుత్వం అయితే కృషి చేస్తున్న నేపథ్యంలో తెలంగాణ ఓట్లు జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు.